లీయా అనే 12 సంవత్సరాల చిన్నారి దీపాలను, వెలుగును ఎంతో ఇష్టపడేది. ఆమె గదిలో ఎన్నో దీపాలు, రంగురంగుల లైట్లు ఉండేవి. ఇవన్నీ ఆమెకు ఎంతో ఆనందాన్ని ఇచ్చాయి. కానీ కొద్ది కాలంగా ఆమె జీవితంలో వెలుగు కంటే చీకటి ఎక్కువైపోయింది. తండ్రికి ఉద్యోగం పోయింది. తల్లి అనారోగ్యంతో బాధపడుతోంది. ఇంట్లో వరుసగా బాధలు మొదలయ్యాయి. ఒక సాయంత్రం సూర్యుడు అస్తమించే వేళ కరెంటు పోయింది. లీయా చీకట్లో కిటికీ దగ్గర కూర్చొని ఇలా అంటుంది, ఎప్పటికీ వెలుగు ఆరిపోకుండా ఉంటే బాగుండు కదా అని. అదే సమయంలో ఆమె అమ్మమ్మ తన చేతిలో పాత Bible తీసుకుని లోపలికి వస్తుంది. ఆ మాట వినిన తన అమ్మమ్మ వెంటనే లీయా పక్కన కూర్చుని ఇలా ఒక వచనాన్ని చదివి వినిపిస్తుంది. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 20వ వచనం. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖదినములు సమాప్తములగును. లీయా ఆశ్చర్యంగా అమ్మమ్మను చూసి, దీని అర్థం ఏంటమ్మమ్మా అని అడుగుతుంది. చిరునవ్వుతో ఆమె ఇలా సమాధానమిస్తుంది, మన చుట్టూ చీకటి ఉన్నా, అంటే మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని వెలుగు మాత్రం ఆరిపోదు. సూర్యుడు అస్తమించొచ్చు, చంద్రుడు వెలుగు కోల్పోవచ్చు, కానీ మనం దేవునిలో విశ్వాసం ఉంచితే ఆయన మనకు శాశ్వతమైన వెలుగుగా నిలుస్తాడు. ఆయన మన శోకాన్ని ముగించి మన హృదయాలను ఆనందంతో నింపుతాడు. అక్షరాల అంధకారమైన ఆ రాత్రిలో లీయా హృదయం మాత్రం వెలుగుతో నిండిపోయింది. దేవుని వెలుగు ఎప్పటికీ ఆరిపోదు. ఈ లోకపు వెలుగులు నశించొచ్చు, కానీ ఆయన వెలుగు మాత్రం మన శోకాలను తొలగించి నిత్య ఆనందాన్ని ప్రసాదిస్తాయి.